అందరికీ నమస్కారం. మిథునరాశివారి జీవితం సాఫీగా సాగాలంటే చేయవలసిన జ్యోతిష పరిహారాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదములలో జన్మించినవారు మిథునరాశికి చెందుతారు. మిథునరాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథునరాశిలో జన్మించిన వారికి రకరకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగపోవడానికి బుధుని అనుగ్రహం కొరకు వృషభరాశివారు క్రింది తెలిపిన జ్యోతిష పరిహారాల నుండి మీకు వీలైన పరిహారాలను క్రమం తప్పకుండా పాటించండి. మిథున రాశికి చెందిన లేత పసుపు మరియు ఆకుపచ్చ రంగులు కలిసివచ్చే రంగులు. పచ్చరంగు వస్త్రాలు ధరించాలి. ఇది సాధ్యం కాకపోతే కనీసం పచ్చరంగు రుమాలు చేతిలో ఉంచుకోవటం వీరికి ఎంతైనా మంచిది. ఈ రంగుల వస్త్రాలను ధరించటం ద్వారా మానసిక ప్రశాంతతని పొందగలరు. బుధవారం రోజు కనకదుర్గమ్మ ఆలయంలో పచ్చరంగు గాజులు అమ్మవారికి ఇవ్వండి. సాధ్యమైతే తొమ్మిది మంది కన్యలకు పచ్చరంగు గాజులు లేదా బట్టలు బహుమతిగా ఇవ్వాలి. బుధవారం నాడు ఆవుకి పచ్చిగడ్డి మేత వేయాలి లేదా దానం చేయాలి. ఆటంకాలు తొలగపోవాలంటే నిత్యం వినాయకుడిని పూజించండి. వినాయకుని మంత్రాలు, స్తోత్రాలు పఠించండి. ఈ రాశివారికి అదృష్ట సంఖ్య ఐదు. మిథునరాశివారిపై బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసివచ్చే రోజు బుధవారం అవుతుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసివచ్చే రోజుగానే ఉంటుంది. మిథునరాశివారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. మిథునరాశి మృగశిర నక్షత్రంలో జన్మించినవారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఆరుద్ర నక్షత్రంలో జన్మించినవారు అష్టముఖి రుద్రాక్షను ధరించాలి. పునర్వసు నక్షత్రంలో జన్మించినవారు పంచముఖి రుద్రాక్షను ధరించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. బుధవారం నాడు ట్రాన్స్ జెండర్లకు మీకు తోచినంత డబ్బులిచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. పొరపాటున కూడా ట్రాన్స్ జెండర్లకు కోపం తెప్పించకూడదు. బుధవారం నాడు ఐదు సమీపత్రాలను గణేశుడికి సమర్పించాలి. విఘ్నేశ్వరుడు అనుగ్రహం పొందడమే కాకుండా విద్య, వ్యాపారాల్లో అనుకూల ఫలితాలు పొందుతారు. ఈ విధంగా చేయడం వల్ల ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో అవరోధాలు ఎదురైనా సకాలంలో పూర్తి చేయగలరు. బుధుని అనుగ్రహం పొందడానికి ఇంట్లో తులసి మొక్కను నాటాలి. ఆ చెట్టుకు రోజూ పూజలు చేయాలి. వీలైతే తులసి మొక్కను కూడా దానం చేయాలి. బుధవారం నాడు ఒక రాగనాణెం తీసుకుని ప్రవహించే నీటిలో వేయాలి. అదేవిధంగా ప్రవహించే నీటిలో ఖాళీ మట్టి కుండను వేసిన బుధ గ్రహానికి సంబంధించిన దోషాలు తొలగపోయి ఐశ్వర్యం లభిస్తుంది. బుధవారం ఉపవాసం ఉండటం వల్ల వ్యాపార, ఉద్యోగాలలో ఎలాంటి ఆటంకాలు ఉండవు. ఉపవాసం పాటించడం ద్వారా జ్ఞానాన్ని పొందే వరం లభిస్తుంది. ఉపవాసం చేయడం వల్ల బుధగ్రహానికి శాంతి కలుగుతుంది. తద్వారా సంపద, విద్య, వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. వీలైనప్పుడల్లా శనిదేవుడిని ఆరాధించండి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపారస్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచండి. ఉద్యోగస్తులు పనులలో అనుకూలత కోసం ఒక పసుపు కొమ్మును పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆఫీస్ బ్యాగ్లో పెట్టుకోండి.
అనుకూలమైన దాంపత్య జీవితం కొరకు మీ పడకగదిని ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. అనేక విషయాలలో అనుకూలత కొరకు మిథునరాశివారు గోవులను పూజించి సేవించాలి. మీ జీవితంలో అత్యుత్తమ ప్రతిఫలాన్ని పొందడానికి మీ స్థోమత ప్రకారం దానధర్మాలను చేయండి. మీరు ఎంత ఎక్కువ ఇస్తే అంత ఎక్కువ పొందుతారు. కావున అవకాశం ఉన్నప్పుడల్లా ఏదో ఒకటి దానం చేస్తూ ఉండండి. నీటిలో ఎక్కడైనా చేపలు ఉన్నట్లు మీకు తెలిస్తే అటువంటి సరస్సులు, కొలనులు వంటి వాటి యొక్క నీటిలో ఆహారాన్ని విసిరి చేపలకు ఆహారం ఇవ్వండి. నీటివనరుల్లో నివసించే చేపలకు ఆహారాన్ని అందించడం ద్వారా మీరు మీ సమస్యల నుండి మరియు దోషాల నుండి బయటపడతారు. మీ ఆర్థిక పరిస్థితి అనుమతిస్తే అప్పుడప్పుడు దేవాలయాలకు బియ్యం మరియు పాలను దానం చేయండి. ఎక్కువగా బియ్యం భక్తులకు ఉచిత ఆహారాన్ని అందించడానికి ఉపయోగించబడుతుంది. పాలు అభిషేకం లేదా ఇతర ఆచారాలను నిర్వహించడానికి ఉపయోగించబడతాయి. ఈ వస్తువులను దేవాలయాలలో దానం చేయడం ద్వారా మీకు అపారమైన దైవానుగ్రహం లభిస్తుంది. మీకు అవకాశం ఉన్నప్పుడు ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న నిరుపేద వ్యక్తులకు ఔషధాలను ఉచితంగా అందించండి. నిరుపేదలకు ఔషధాలను ఉచితంగా అందించడం ద్వారా మీకు రాబోయే అనేక ఇబ్బందులు మరియు క్లిష్ట పరిస్థితుల నుండి మీరు రక్షింపబడతారు. ఒక పచ్చరంగు గాజుబాటిల్ తీసుకోండి. బాటిల్ను గంగాజలంతో నింపండి. గంగాజలంతో నింపిన ఈ పచ్చరంగు గాజుబాటిల్ను ఏదైనా వ్యవసాయ భూమిలో పాతిపెట్టండి. ఈ తంత్రం చేయడం వలన మీరు చేపట్టే వివిధ కార్యకలాపాలలో విజయం సాధించే అవకాశాలు పెరుగుతుంది. మీ ఇంట్లో ఎప్పుడూ మనీ ప్లాంట్ ఉంచవద్దు. మనీ ప్లాంట్లు కూడా మీకు దురదృష్టాన్ని తెస్తాయి. వీలైనప్పుడల్లా పన్నెండు సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న పిల్లలకు స్వీట్లు, చాక్లెట్లు లేదా ఏదైనా ఇతర తీపి వస్తువులను ఇవ్వండి. పిల్లలను ఎంతో ప్రేమతో జాగ్రత్తగా చూసుకోండి. ఇలా చేయడం వలన మీకు అన్ని పనులలో మంచి అనుకూలత లభిస్తుంది. మీ ఇంటి పైకప్పుపై బరువైన మట్టపాత్రలలో పక్షులు తమ దాహార్తిని తీర్చుకోవడం కొరకు నీటిని ఉంచండి. మీ ఇంటి బయట నేలపై సంచరించే జంతువుల కొరకు చిన్నపాటి సిమెంట్ తొట్లలో నీటిని నింపి పెట్టండి. అదేవిధంగా మీ ఇంటి పైకప్పుపై పక్షుల కొరకు ఆహార ధాన్యాలను బరువైన మట్టపాత్రలలో ఉంచండి. అలాగే మీ ఇంటి బయట శుభ్రమైన ప్రదేశంలో జంతువుల కొరకు ఆహారాన్ని ఉంచండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఎప్పుడూ వృధా చేయకుండా ఇలా జంతువులకు అందించండి. చీమలు మరియు కీటకాల కోసం ఆహారాన్ని పొదల్లో చల్లుతూ ఉండండి. మీరు పక్షులకు, జంతువులకు ఈ విధంగా నీటిని, ఆహారాన్ని అందించారంటే మీకు ఎంతో పుణ్యకర్మ లభిస్తుంది. జంతువులకు, పక్షులకు, క్రిమికీటకాలకు ఈ విధంగా వితరణ చేయడాన్ని వేదాలు భూతబలిగా పేర్కొంటాయి. జాతకరీత్యా మీరు అనుభవించాల్సిన ఎన్నో సమస్యలు, కష్టాలు ఇలా భూతబలి వలన లభించిన పుణ్యకర్మతో తొలగపోతుంది. బుధుని అనుగ్రహం కొరకు బుధుని బీజ మంత్రాన్ని ప్రతిరోజు లేదా తప్పకుండా ప్రతి బుధవారం తొమ్మిది సార్లు పఠించండి. బుధగ్రహం యొక్క అధిష్టాన దైవం శ్రీ మహావిష్ణువు. బుధుని అనుగ్రహం కొరకు బుధవారం రోజుల్లో తప్పనిసరిగా శ్రీ మహావిష్ణువును మరియు శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పూజించాలి. శ్రీ మహావిష్ణువు, వెంకటేశ్వర స్వామివారి దేవాలయాలను, పుణ్యక్షేత్రాలను దర్శించుకోవాలి.
ఆలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరం వంటివి సమర్పించి బుధుని అనుగ్రహం కొరకు, అనుకూలత కొరకు ప్రార్థించాలి. శ్రీవిష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. శ్రీమహావిష్ణువు యొక్క ఇతర మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. పెసలుతో ఆహార పదార్థాలు చేసి పేదలకు పంచాలి. ఆవుకు పచ్చగడ్డి, తోటకూర మరియు ఇతర ఆకుకూరలు ఆహారంగా ఇవ్వాలి. విద్యార్థులకు పుస్తకాలను దానం చేయాలి. గోవుకు పెసలును నీటిలో నానపెట్టి తినిపించాలి. బుధవారం నాడు నియమంగా ఉండాలి. బుధవారం రోజున ఉపవాసం కూడా ఆచరించవచ్చు. బుధుని అనుగ్రహం కొరకు బుధవారాలలో చిన్న సైజులో ఉండే పండ్లు, ఆవు పేడ, గోరోచనము, తేనె, ముత్యములు, బంగారము వీటిలో మీకు లభించిన వాటిని నీళ్లలో వేసి కాచి ఈ నీటితో స్నానం చేయాలి. బుధవారాలలో ఆకుపచ్చరంగు దుస్తులను ధరించాలి. బుధుని అనుగ్రహం కొరకు శుభతిథి ఉన్న బుధవారాలలో పెసలు, పచ్చనిరంగు వస్త్రము వీటిలో ఏదైనా ఒకటి అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, వక్కలు, అరటి పండ్లు దక్షిణపెట్టి దానం ఇవ్వాలి. బుధవారం రోజున పంచదార లేదా యాలకులు దానం చేయడం వల్ల శుభఫలితాలు కలుగుతాయి. మీరు కొత్త బట్టలు కొనుగోలు చేసినప్పుడు మీరు వాటిని మొదటిసారి ధరించే ముందు వాటిని ఉతికి ఆ తరువాత ధరించండి. మీ సోదరీమణులు, అత్తల పట్ల గౌరవంగా ఉండండి. మీ కుమార్తె లేదా ఇతర చిన్నారుల పట్ల శ్రద్ధ వహించండి. నానబెట్టిన పచ్చిశనగలను పక్షులకు తినిపించడం ద్వారా జాతకంలో బలహీనమైన బుధుడిని శక్తివంతం చేసుకోండి. ప్రత్యేకించి బుధవారం నాడు పూర్తి భక్తితో దానాలు చేయండి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం దానం చేయడం, మంచి పనులు చేయడం వల్ల సానుకూల ఫలితాలు లభిస్తాయి. దక్షిణవర్తి శంఖాన్ని శివ మరియు విష్ణు ఆలయాలకు బహుకరించాలి. వీరు గృహమునందు దక్షిణవర్తి శంఖాన్ని తప్పనిసరిగా ఉంచుకోవాలి. గ్రామమునందుగల శక్తి దేవాలయాలయందు శ్రేష్టమైన ముత్యాలహారాన్ని అమ్మవారి మూలవిరాట్టుకు బహుకరించాలి. సువాసనగల పుష్పాలను మరియు ఇతర సుగంధ ద్రవ్యాలను శివాలయంలో దానం చేయాలి. ఆకుపచ్చరంగులో ఉన్న పండ్లు మరియు పుష్పాలు బుధవారం నాడు బ్రాహ్మణుడికి దానం చేయాలి. బుధవారం నాడు కొంత డబ్బును దాచిపెట్టండి. దీనివల్ల ఇంటికి శుభాలు కలుగుతాయి. సంప్రదింపులు, కొత్త నిర్ణయాలు, రచనలకు బుధవారం ఉత్తమమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున గణేశుడిని అలాగే విష్ణువును కూడా పూజించడం వల్ల మీరు చేపట్టే పనుల్లో పురోగతి కనిపిస్తుంది. బుధవారం ఆహారం తీసుకునే ముందు కొన్ని తులసాకులను గంగాజలంతో కలిపి తీసుకోవాలి. ఆ తరువాత బుధ గ్రహానికి సంబంధించిన ఆకుపచ్చగడ్డి, పెసర్లు, నీలం పువ్వులు, ఆకుపచ్చ దుస్తులను దానం చేయాలి. ఇది కొత్త ఆదాయ వనరులను సృష్టిస్తుంది.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.